KS23 channel ప్రేక్షక దేవుళ్లకు కొండ శ్రీనివాస్ హృదయ.
ఈ బ్రహ్మాండమైన కార్యక్రమం విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నేను అభినందనలు, కృతజ్ఞతాభివందనలు తెలియజేస్తూ, ఏదైతే మోహన్ రంగా గారు అనునిత్యం వారు బతికున్నంత కాలం కూడా పేద ప్రజల అభ్యున్నతి కోసం, ఎందుకంటే ఒక కృష్ణా జిల్లా వాసిగా, ఒక విజయవాడ వాసిగా, విజయవాడలో ఒక బెబ్బులిపులి రంగా అంటే ఆ రోజు పేరు మా చిన్నప్పుడు రంగా గారి పేరు చెప్తే ఎవరికైనా అడలుండే. ఎందుకంటే పేద ప్రజల మనిషి, ఏదన్నా తేడా వస్తే తిట్టి తీసేస్తాడనే విధంగా ఆయన ముందుకు సాగేవారు. అటువంటి వ్యక్తి ఇవాళ మన మధ్యలో లేకపోయినా కూడా వారు ఎక్కడున్నా కూడా వారు వారి కుటుంబానికి మరి అందరూ దేవుడు అండగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటా ఉన్నాను. అదే రకంగా మరి ఇక్కడ వారు లేకపోయినప్పటికీ కూడా ఈ కూకట్పల్లి నియోజకవర్గంలో ఈ కేపీహెచ్బి డివిజన్లో ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మరి మా కాపు సోదరులందరూ కూడా ఈ భరత్ కుమార్ గారి ఆధ్వర్యంలో మరి ఇక్కడ అనేక మంది నాయకులు ఉన్నారు. మా రాజా ఉన్నాడు, అట్లాగే భగవాన్ గారు కూడా, అట్లాగే మరి ఇక్కడ మరి మా గంధం రాజు గారు కానీ, మరి గాలి బాలాజీ గారు కానీ, మా వెంకటేశ్వరరావు గారు కానీ, మరి ఇంకా బచ్చు రాజా గారు కానీ, బచ్చు మల్లి, అనేక మంది కొంతమంది పేర్లు చెప్పలేకపోవచ్చు. వారందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం కూడా ఒక పెద్ద పండుగ వాతావరణంలో వారి జయంతిని జరుపుకోవడం అనేది చాలా సంతోషకరమైన, శుభకరమైన విషయం అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఇవాళ మరి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా ఉండి ఆ రోజు ఆయన పార్టీకి కానీ మరి ప్రభుత్వంలో కానీ ఆయన చేసిన సేవలు ఎనలేనివి, మర్చిపోనివి. కాబట్టి అటువంటి నాయకుడు మనకు ముందు ముందు దొరుకుతాడని కూడా నేను భావించను. ఈ మధ్య మన పవన్ కళ్యాణ్ గారు కూడా బ్రహ్మాండంగా ఆంధ్ర రాష్ట్రంలో మరి బ్రహ్మాండంగా వారు అందరినీ సమన్వయం చేసి ఒక మంచి పద్ధతిలో ఇవాళ అక్కడ కూడా పరిపాలన సాగుతూ ఉంది. కాబట్టి వారి ఆధ్వర్యంలో మరి ఇవాళ మన తెలుగు రాష్ట్రాలు, రెండు రాష్ట్రాలు కూడా బ్రహ్మాండంగా అభివృద్ధి చెందాలని రేపు మరి 6వ తారీఖున ఇద్దరు ముఖ్యమంత్రులు, ఇక్కడ మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఇక్కడ ఆంధ్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఇద్దరు కూడా మరి వీళ్ళని సమన్వయం చేసే వ్యక్తిగా పవన్ కళ్యాణ్ గారు మరి 6వ తారీఖు ఒకే వేదిక మీద కూర్చుని మరి సమస్యలు ఏమైనా ఉన్నా ఒక అన్నదమ్ములాగా పరిష్కరించుకుందామని చెప్పి మొట్టమొదటిసారిగా ఇద్దరు ముఖ్యమంత్రులు ఒకే స్టేజ్ పంచుకోవడం కూడా జరుగుతూ ఉంది. రేపు 6వ తారీఖు ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది హైదరాబాద్ లో. కాబట్టి సోదరులారా, ఏ కులమైనా మతమైనా మంచికి మారుపేరుగా మనం నిలవాలి. ఏదైతే రంగా గారి ఆశయాలు ఉన్నాయో ఆ రంగా గారి ఆశయాల కోసం మనందరం కట్టుబడి ముందుకు సాగుదామని చెప్పి మనస్ఫూర్తిగా మీ అందరూ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ఇవాళ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి బ్రహ్మాండంగా ఇవాళ వేల మంది ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని జయవంతం చేసినందుకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. అలాగే మా రంగా గారి మిత్ర బృందం అందరూ కూడా ఒకటే కోరుతా ఉన్నారు, అన్నా మరి కూకట్పల్లి ఏరియాలో బ్రహ్మాండంగా వారికి ఒక స్మారక చిహ్నం కట్టి మరి ఏదైనా ఒక పార్కు కానీ ఏదైనా ప్లేస్ కానీ వారి పేరు పెట్టాలని చెప్పి కూడా వారు అడగటం జరుగుతూ ఉంది. తప్పకుండా రాబోయే రోజుల్లో మనం కాంగ్రెస్ ప్రభుత్వం ఆధ్వర్యంలో ఏదో ఒక పార్కు దగ్గర ఆయన విగ్రహాన్ని ఆవిష్కరించి బ్రహ్మాండంగా ఆ పార్కుకి ఆయన పేరు పెట్టే విధంగా కూడా మనం చర్యలు తీసుకుంటామని చెప్పి సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ రాబోయే రోజుల్లో మీ అండదండలు కావాలి. ఈ కార్యక్రమంలో రంగా గారి స్మారక చిహ్నాన్ని కానీ రంగా గారికి ఒక పార్కు పేరు పెట్టే దాంట్లో కూడా మీ అందరి సహాయ సహకారాలు కావాలని చెప్పి నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you, thank you all.
బండి రమేష్ అన్న నాయకత్వం! బండి రమేష్ అన్న.